అందరికీ నమస్కారం అండి. రేపు లక్ష్మీ జయంతి సందర్భంగా మన సనాతన ధర్మంలో శ్రీ మహాలక్ష్మి దేవిని పూజిస్తే సిరి సంపదలకు, ధనధాన్యాలకు లోటుండదని విశ్వాసం. అందరూ కాంక్షించేది కూడా లక్ష్మీదేవి కృపనే కనుక మానవాళికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను ప్రసాదించే ఆ సిరుల తల్లి యొక్క జన్మదినం కనుక ఆ తల్లి గురించి తెలుసుకుందాము. బమ్మెర పోతన రచించిన శ్రీమద్ భాగవతంలోని క్షీరసాగర మదనం ఘట్టంలో శ్రీ లక్ష్మీ జయంతి గురించి ప్రస్తావన ఉంది. క్షీరసాగర మదనం సమయంలో సాగరంలో ఉద్భవించిన అపూర్వ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మించిందని ఒక కథనం. అదేవిధంగా వ్యాస మహర్షి రచించిన విష్ణు పురాణం ప్రకారం లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె అని, భృగు మహర్షి భార్య ఖ్యాతి తొలుత వీరికి పుత్ర సంతానం కలిగిన కాని పుత్రిక కోసం జగన్మాతను ప్రార్థిస్తూ ఖ్యాతి చేసిన తపఃఫలంగా భృగు మహర్షి ఖ్యాతిలకు కుమార్తెగా లక్ష్మీదేవిగా జన్మించి తర్వాత విష్ణుమూర్తిని వివాహమాడింది. అదేవిధంగా పురాణాల ప్రకారం శ్రీ లక్ష్మి పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తర పాల్గొన నక్షత్రంలో జన్మించింది. ఇదే రోజున హోలీ పండుగ జరుపుకోవడం కూడా విశేషంగా చెబుతారు. శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున శ్రీ లక్ష్మీ జయంతిని జరుపుకోవడం విశేషంగా చెప్తారు. లక్ష్మీ జయంతి రోజున సూర్యోదయంతో నిద్రలేచి తలారా స్నానం చేసి ఇంటి పరిసరాలను గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెట్టుకుని, లక్ష్మీదేవి పరిశుభ్రత ఉన్న చోటే నివసిస్తుంది కాబట్టి.